హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో జోష్నా గారు అడిగారండి, 64 లక్షల రూపాయలతో ఇంటిని ప్లాన్ చేస్తున్నాము అంటూ జోష్నా గారు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేశారండి. వారి ఖర్చులు కూడా మనకి కామెంట్ సెక్షన్లో తెలియజేశారు. ఏదైనా ఒక ప్లాన్ చెప్పండి అని చెప్పేసి కూడా కామెంట్ సెక్షన్లో అడిగారండి. మరి ఇవాళ వీడియోలో జోష్నా గారు అడిగినటువంటి 64 లక్షల రూపాయల ఇంటి కోసం ఎలా ప్లాన్ చేస్తే బాగుంటుంది అనే ఐడియాస్ని చూద్దామండి. ఏమండి, ఇవన్నీ జస్ట్ ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, జోష్నా గారు 64 లక్షల రూపాయల ఇంటిని ప్లాన్ చేయాలి అని చెప్పేసి అన్నారు కదండి. అలానే వారి వారి ఖర్చులను కూడా మనకి వివరంగా కామెంట్ సెక్షన్లో తెలియజేశారు. జోష్నా గారు, ముందుగా మీకు కంగ్రాట్స్ అండి. మీరు, మీకు పుట్టబోయే బేబీ ఇద్దరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మీరు గందరగోళంగా ఉంది, ఏదైనా ఒక ప్లాన్ చెప్పండి అని చెప్పేసి అన్నారు కదండి. మీరు ఈ టైంలో అస్సలు టెన్షన్ తీసుకోకూడదండి. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే మీకు మీ బేబీకి అంత మంచిది. కావాలంటే ఈ ఇంటిని మీరు డెలివరీ అయిన తర్వాత ప్లాన్ చేయండి, అంతేగాని ఇప్పుడైతే అస్సలు ప్లాన్ చేయొద్దండి. ఎందుకంటే ఈ టైంలో మీరు కనుక టెన్షన్ పడితే ఆ ఎఫెక్ట్ మీ ఇద్దరి పైన ఉంటుంది. కాబట్టి అస్సలు టెన్షన్ పడకండి. నిదానంగా చక్కగా ఒక ప్లాన్ అనేది చేసుకోండి. కంగారు ఏమీ లేదండి. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం కూడా ఇల్లు కట్టుకోవచ్చు. ముందు మీ హెల్త్ ఇంపార్టెంట్, అలానే మీ బేబీ ఇంపార్టెంట్. కాబట్టి మీరు చక్కగా తిని చక్కగా నిద్రపోండి. సరే, మీరు నన్ను అడిగారు కాబట్టి నేను కొన్ని ఐడియాస్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇల్లు కట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మనం అనుకున్న బడ్జెట్ కన్నా కొంత అమౌంట్ ఎక్కువే పడుతుందండి. కాబట్టి అనుకున్న దానికన్నా కొంత అమౌంట్ మనం ఎక్కువే పట్టుకోవాల్సి ఉంటుంది. ఇది తెలిసిన విషయమే. ఇంకొకటి ఏంటంటే, మీరు ఇల్లు కట్టేటప్పుడు మీ పెద్దవాళ్ళ సలహాలు సూచనలు కూడా కంపల్సరీ తీసుకోండి. అలానే మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా కూర్చుని ఎంత బడ్జెట్లో ఇంటిని ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము, ఎలా మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నాము, ఎంత అమౌంట్ అవుతుంది, మనం ప్రతి నెల కట్టగలమా లేదా అన్న విషయంపై మీరిద్దరూ కూర్చుని చక్కగా మాట్లాడుకోండి. అలానే మీ అత్తమామలు ఉంటే వాళ్ళకు కూడా చక్కగా తెలియజేయండి. వాళ్ళు కూడా మంచి మంచి సలహాలు, ఐడియాస్ ఇస్తారు అనేది నా అభిప్రాయం అండి. సరే, ఇక మనం మన టాపిక్ విషయానికంటే మీరు నన్ను అడిగిన దాని ప్రకారం, మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేసిన దాని ప్రకారం 64 లక్షల రూపాయల హౌస్ ప్లాన్, అలానే మీ మంత్లీ ఇన్కమ్ వచ్చేసి 40,000 నుండి 50,000 రూపాయల వరకు అన్నారండి. చీటీలకు వచ్చేసి 25,000 రూపాయలు అవుతున్నాయి అన్నారు. ఇంటి ఖర్చులకి 12,000 అవుతున్నాయి అన్నారు. గోల్డ్ లోన్కి 5,000 కడుతున్నాము అన్నారు. ఎక్స్ట్రా ఖర్చులకి 5,000 అని చెప్పేసి అన్నారండి. అలానే గోల్డ్ సేవింగ్స్ 15 లక్షలు అన్నారు. 5 నెలల తర్వాత ఇంటిని ప్లాన్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు కదండి. అలానే ఇప్పుడు ఇంటిని ప్లాన్ చేయమంటారా, లేదా 15 లక్షల రూపాయలతో సైట్ తీసుకుని, అదే ఏదైనా ఒక ప్లేస్ తీసుకుని 7 ఇయర్స్ తర్వాత ఇంటిని నిర్మించుకోవడం బెస్ట్ అంటారా అని చెప్పేసి కూడా అడిగారు కదండి. ఒకసారి చూద్దామండి. మీరు చెప్పినటువంటి లెక్క ప్రకారం మీకు నెలకి 50,000 రూపాయలు ఇన్కమ్ చూసినా సరే మీ ఖర్చులు, లోన్స్, అలానే చీటీలు, ఎక్స్ట్రా మనీ ఖర్చులు ఇవన్నీ కలిపి మీకు 47,000 రూపాయలు అయితే అవుతుంది. మీకు ఇంకా మిగిలేది 3,000 రూపాయలే, అంతే కదండి. మీరు ఇక్కడ చీటీ 25,000 అని చెప్పేసి రాశారు కదా, ఈ చీటీ అమౌంట్ను కూడా మీరు హౌస్ లోన్కే పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నారా, లేదంటే ఆల్రెడీ పాట పాడేశారా అండి? ఇది కొంచెం క్లారిటీ లేదు. ఒకవేళ చీటీ డబ్బులు ఇంటి నిర్మాణం కోసమే అని చెప్పేసి అనుకుంటే చక్కగా మీరు ఆ చీటీ డబ్బులు అలానే 15 లక్షల రూపాయలు ఇందాక ఉన్నాయని చెప్పారు కదా సేవింగ్స్, అవి ఇవి కలిపి మీరు 25,000 రూపాయలు చీటీ కడుతున్నాను అంటే కనుక 5 లక్షల చీటీ అని నేను అనుకుంటున్నానండి. ఆ 5 లక్షలు అలానే మీరు ఇందాక చెప్పినటువంటి 15 లక్షలు రెండు కలిపి 20 లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టచ్చండి. అప్పుడు మీరు 30% డౌన్ పేమెంట్ కట్టేసినట్టే. మీరు 64 లక్షల్లో డౌన్ పేమెంట్ అంటే ఇంచుమించు 19,02,000 కానీ లేదా 19,20,000 కానీ మీకు డౌన్ పేమెంట్ అనేది అవుతుంది 30% ప్రకారం చూసుకున్నా సరే. ఇది జస్ట్ ఉదాహరణకే చెప్తున్నానండి. లేదు మీరు 20 లక్షలు డౌన్ పేమెంట్ కట్టేస్తామంటే అలా కూడా మీరు డౌన్ పేమెంట్ అనేది కట్టేయచ్చు. ఏమండి, సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కలేనండి. దానిని నిర్మించడానికి పడే కష్టం ఉంటుంది చూశారు, అంతా ఇంతా కాదు. పైగా ఇంటికి పెట్టిన పెట్టుబడి తిరిగి రాదు అని చెప్పేసి కూడా అంటారు. పైగా ఇల్లు ఎప్పటికప్పుడు పెట్టుబడి తెమ్మంటూనే ఉంటుంది అని చెప్పేసి కూడా అంటూ ఉంటారండి. ఇవన్నీ సామెతలే, కానీ నిజం కూడానండి. మీరు ఇంకాస్త ఇంటి ఖర్చులను తగ్గించుకుంటాను అంటే 12K అన్నారు కదా, 10Kకి ఇంటి ఖర్చులను చూసుకుంటాము. అలానే ఎక్స్ట్రా ఖర్చులు 5,000 అన్నారు, అదేదో 3,500కే తగ్గించుకుంటాము అని చెప్పేసి అనుకుంటే కనుక మీరు మిగిలిన 2,500ని కూడా చక్కగా ఇంటి ఈఎంఐకి యూజ్ చేసుకోవచ్చండి. అప్పుడు మీకు త్వరగా ఈఎంఐ అనేది తీరుతుంది, త్వరగా మీకు కట్టుబడి అనేది తగ్గుతుంది అనమాట. అంటే మీకు ఉదాహరణకు చెప్తున్నానండి, ప్రతి నెల 30,000 ఈఎంఐ పెట్టుకున్న దానికి 33,000 ఈఎంఐకి కొంచెం తేడా ఉంటుంది కదా. 33,000 మనం ఈఎంఐ కట్టినట్లయితే కొంచెం త్వరగా కంప్లీట్ అవుతుంది ఈఎంఐ అనేది, అంటే సంవత్సరాలు తగ్గుతాయి. 30,000 పెట్టుకుంటే సంవత్సరాలు పెరుగుతాయి, వడ్డీ పెరుగుతుంది. అది మన అవైలబిలిటీని బట్టి ఈఎంఐ అనేది మనం కడుతూ ఉంటాము.
ఆల్మోస్ట్ మనం హోమ్ లోన్కి వెళ్తే మనకి అన్నీ వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మనం ఎంత అమౌంట్ డౌన్ పేమెంట్ కడతామనేది, ఈఎంఐ ప్రతి నెల ఎంత కట్టాలి అనేది, మనకి ఎంత హోమ్ లోన్ వస్తుంది అనేది, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ వాళ్ళే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయినా మీరు నన్ను అడిగారు కాబట్టి ఒక చిన్న ఐడియా కోసం మీతో షేర్ చేస్తున్నానండి. అలానే ఇంకో క్వశ్చన్ కూడా అడిగారు కదా, 15 లక్షలకి సైట్ తీసుకుని తర్వాత ఇల్లు కట్టుకోమంటారా అని అడిగారు కదా, అది లాస్ట్లో చూద్దామండి. ఫస్ట్ అయితే మీ సేవింగ్స్ వచ్చేసి 15 లక్షలు అన్నారు. అలానే నేను ఇక్కడ చీటీ మీరు పాట పాడలేదే అనుకుని 5 లక్షలు వేస్తున్నానండి. ఒకవేళ పాట కనుక పాడేసి ఆ చీటీ డబ్బులు వేరే ఖర్చులకు కనుక వాడుకున్నట్టయితే అప్పుడు మీరు 15 లక్షల డౌన్ పేమెంట్ కట్టి ఉంటారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను, అంటే కట్టాల్సి ఉంటుంది అనుకుంటున్నాను, సారీ. అలానే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా హెల్ప్ చేసి ఒక 4 లక్షల రూపాయలు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇస్తూ ఉంటారు కదండి, అలా కనుక ఇచ్చారనుకోండి, అంటే చీటీ డబ్బులు కాకుండా చీటీ డబ్బులు కనుక మీరు పాట పాడేస్తే కనుక, పాడేయకపోతే మీ డబ్బులు మీకు సరిపోతాయండి, 20 లక్షలు చక్కగా డౌన్ పేమెంట్ కట్టేసుకోవచ్చు. లేదు ఆ చీటీ పాడేసాము అని చెప్పేసి అనుకుంటే కనుక ఇలా పెద్దవాళ్ళు హెల్ప్ తీసుకోండి. చక్కగా ఒక 4 లక్షల రూపాయలు మీరు పెద్దవాళ్ళు హెల్ప్ తీసుకున్నట్టయితే మీరు 30% డౌన్ పేమెంట్ అనేది కట్టేసినట్టే. అప్పుడు మీరు బ్యాంక్ లోన్ అనేది తీసుకోవాలి. మనం తక్కువలో తక్కువ వడ్డీతో కలిపి 40 లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ అనేది తీసుకుంటాం, అంతే కదండి. మనం 64 లక్షల్లో 15 లక్షల రూపాయలు మన సేవింగ్స్ ఉన్నాయండి. ఒక 5 లక్షల రూపాయలు డబ్బులు ఉంటే కనుక 20 లక్షలు అవుతాయి. 64లో 20 లక్షలు కనుక పోయినట్లయితే మనకి 44 లక్షలు ఉంటుంది. ఆ పై 4 లక్షలు కూడా ఎవరిదైనా పెద్దవాళ్ళ హెల్ప్ తీసుకుని ఆ 4 లక్షలు కూడా మనం డౌన్ పేమెంట్ కట్టేస్తే 40 లక్షలకి మనం బ్యాంక్ లోన్ అనేది తీసుకుంటాం. అంటే ఇది ఉదాహరణకు చెప్తున్నాను, ఇలానే ఉండాలని ఏమీ లేదండి. ఇది మీ అవైలబిలిటీని బట్టి మీరు ఒక ప్లాన్ చేసుకోండి. అలానే ఇల్లు కట్టేటప్పుడు మన పెద్దవాళ్ళ మాట కూడా తీసుకోవాలండి. ఒకసారి మీరు మీ పెద్దవాళ్ళతో కూడా మాట్లాడండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళు అంటే మీ అత్తగారు మామయ్య గారు కావచ్చు, మీ మమ్మీ డాడీ కావచ్చు, లేదంటే మీకు తెలిసిన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటూ ఉంటారు కదా, వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. అలానే మీ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకసారి చర్చించుకోండి, ఎంత అమౌంట్ అవుతుంది ఏంటి, మనం తర్వాత కట్టగలమా ప్రతి నెల ఈఎంఐ అనేది, ఇవి కూడా ఒకసారి ఆలోచించుకోవాలండి. ఎందుకంటే మీరు మ్యారేజ్ ఈవెంట్స్ చేస్తూ ఉన్నాము అని చెప్పేసి అన్నారు. ప్రతి నెల అమౌంట్ 50,000 అన్నారండి. ఒకవేళ ఈవెంట్స్లో ఎక్కువ కనుక మనీ వచ్చినట్లయితే ఆ మనీని మీరు హోమ్ లోన్ తీర్చడానికి ఎక్కువగా ట్రై చేశారనుకోండి, అప్పుడు మీకు కొంచెం బరువు అనేది తగ్గుతుంది. మన దగ్గర మనీ ఉన్నప్పుడు హోమ్ లోన్ అలా కూడా కట్టేసుకోవచ్చండి. 2-3 లక్షల రూపాయలు మనకి ఎక్స్ట్రా వచ్చినాయి అనుకోండి, హోమ్ లోను ఆ 2-3 లక్షల రూపాయలు తీర్చేసి మన ఈఎంఐ శాతాన్ని తగ్గించుకోవచ్చండి. అది మీరు ముందే మాట్లాడుకోండి. మీరు హోమ్ లోన్ తీసుకునేటప్పుడు మీ బ్యాంక్ వాళ్ళ దగ్గర ముందే మాట్లాడుకోండి. ఏమీ కాదు మా దగ్గర 15 లక్షల సేవింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే కనుక ఇంకాస్త ఎక్కువ హోమ్ లోన్ తీసుకోవాలి. అంటే 40 లక్షలు పోను 50 లక్షల హోమ్ లోన్ తీసుకోవాలండి. వడ్డీ శాతం 8.5 నుండి 9.5, 11, 10, 12 కూడా ఉంటుంది. అది మనం తీసుకున్నటువంటి బ్యాంకు బట్టి, మనకి ఉన్నటువంటి సివిల్ స్కోర్ బట్టి ఉంటుంది కదా వడ్డీ రేట్ అనేది. అలానే మనం తీసుకున్న లోన్ బట్టి, మనం ఎంచుకున్న ఈఎంఐ బట్టి కూడా ఉంటుంది కదా. ఉదాహరణకండి, ఒకవేళ 8.5% to 9.5% చొప్పున మీరు 40 లక్షల రూపాయల హోమ్ లోన్కి కనుక వెళితే ఆల్మోస్ట్ ఈఎంఐ అనేది ప్రతి నెల కూడా 35,000 రూపాయలు పే చేయాల్సి ఉంటుందండి. అదే మీరు 15 లక్షల డౌన్ పేమెంట్ కట్టి ఈ చీటీ డబ్బులు అవి రిజిస్ట్రేషన్ ఖర్చులకి వాటికి పెట్టుకున్నట్టయితే ఈ 15 సంవత్సరాలలో హోమ్ లోన్, అంటే మీరు 15 సంవత్సరాలకి అడిగారు కదా హోమ్ లోన్ అనేది, ప్రతి నెల కూడా 40,000కి దగ్గరలో కట్టాల్సి ఉంటుందండి. మీరు 50,000 వస్తాయి అన్నారు. ప్రతి నెల ఇలా 40,000కి దగ్గరలో మీరు ఈఎంఐ చొప్పున కట్టుకుంటూ వెళ్తే ఇక ఇంట్లో గడిచేది ఎలాగండి? అది కూడా ఆలోచించుకోవాలి. లేదు అంటే మీరు 15 సంవత్సరాలు కాదండి, 20 సంవత్సరాలు అనేది టైం లిమిట్ పెట్టుకోవాలండి. అప్పుడు మీకు ఇంకొంచెం తగ్గుతుంది, అంటే 35,000 అవుతుందండి. అప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారం ఒక 15,000 ఉంటుంది. వాటితో ఇంటి ఖర్చులు అవి చక్కగా మీకు యూజ్ అవుతాయి కదా. లేదు 15,000 ఇంటి ఖర్చులు సరిపోవు అనుకుంటే ఇంకాస్త టైం అనేది పెంచుకోవాలండి. 25 సంవత్సరాలకు కూడా ఈఎంఐ అనేది మీరు పెంచుకోవాలి. ఇలా టైం పెంచుకోవడం వల్ల ఏంటంటే వడ్డీ రేటు పెరుగుతుందండి, అలానే సంవత్సరాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇది కూడా ఆలోచించుకోవాలి. అలా పెంచినట్లయితే ప్రతి నెల కొంచెం బరువు తగ్గుతుందండి. అంటే ఇప్పుడు 15 సంవత్సరాలకి మనం 40,000 దగ్గరలో కడతాము, 20 సంవత్సరాలకి 35,000 కడతామండి. 25 సంవత్సరాలకి కనుక అనుకుంటే 30,000 ఇట్లా కడుతూ ఉంటామన్నమాట. మనకు వచ్చే 50,000లో 30,000 రూపాయలు ఈఎంఐ పోతే 20,000 రూపాయలు ఇంటి ఖర్చులకి యూజ్ చేసుకోవచ్చు. లేదు మనం డౌన్ పేమెంట్ ఎక్కువ కట్టామనుకోండి, 20 లక్షల కన్నా డౌన్ పేమెంట్ ఎక్కువ కడితే కనుక లోన్ అమౌంట్ తగ్గుతుంది కాబట్టి ఈఎంఐ బరువు అనేది కూడా తగ్గుతుందండి. అప్పుడు మనకి ఛాన్స్ ఉంది. మనం లోను తక్కువ తీసుకుంటాం కాబట్టి మనకి కట్టే ఈఎంఐ కూడా కొంచెం తక్కువ పడుతుంది అనమాట. అది మన అవైలబిలిటీని బట్టి ఆధారపడి ఉంటుంది, ఇది తెలిసిందే కదా. ఒకవేళ మీరు 20 లక్షల కనుక డౌన్ పేమెంట్ కట్టినట్టయితే 33,000 రూపాయలు ప్రతి నెల ఈఎంఐ కట్టాలండి 15 సంవత్సరాల పాటు. ఇది నేను ఉదాహరణకే చెప్తున్నానండి, మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఇంతే ఉండాలి, ఇలానే ఉండాలి అని ఏమీ ఉండదండి. ఇలా ప్రతి సంవత్సరము ఉదాహరణకి ఈ సంవత్సరం ఒక 4,72,675 రూపాయలు ఈఎంఐ కట్టామండి. మనకి వడ్డీతో పోను 38,61,325 రూపాయలు అసలు ఉండిపోతుంది. మన దగ్గర ఒక 5 లక్షలు ఉన్నాయో చూడండి. ఆ 5 లక్షలు పట్టుకెళ్ళి మనం బ్యాంకులో కనుక ఈ హోమ్ లోన్కి తీర్చేసామనుకోండి, ఇంకప్పుడు 33,61,325 రూపాయలు అయితే ఉంటుంది. ఎంత?
మనం 4 లక్షలు కానీ 3 లక్షలు కానీ కడితే. అలా కాకుండా మన దగ్గర ఎప్పటికప్పుడు అంటే ఒక్కొక్కసారి మీరు మ్యారేజ్ ఈవెంట్స్ అన్నారు కాబట్టి ఒక్కొక్కసారి కొంచెం పెద్ద పెద్ద ఈవెంట్స్ కూడా పెద్ద పెద్ద మ్యారేజెస్ కూడా తగులుతాయి. అలాంటప్పుడు మీకు కొంచెం అమౌంట్ ఎక్కువ వచ్చిందనుకోండి, ఒక 5 లక్షలు వచ్చిందనుకోండి బల్క్గాను, ఆ 5 లక్షలు కూడా మీరు ఈఎంఐ కట్టకుండా డైరెక్ట్గా హోమ్ లోన్లో కట్టేస్తాము అని చెప్పేసి మనం ఏ బ్యాంకులో అయితే తీసుకున్నామో ఒకసారి ముందే మీరు మాట్లాడుకుని ఉంచుకోండి. మా దగ్గర బల్క్ అమౌంట్ ఉంటే పే చేసేస్తాము అని చెప్పేసి కూడా మీరు బ్యాంక్లో మాట్లాడుకుని ఉంచుకోండి. అలాంటప్పుడు ఏంటంటే మీకు మీ దగ్గర అమౌంట్ ఉన్నప్పుడల్లా కూడా చక్కగా బల్క్లో తీర్చేయచ్చు, ఈఎంఐని తగ్గించుకోవచ్చు. మీరు ఇంకొకటి కూడా అన్నారు కదండి, 15 లక్షలు పెట్టి ఏదైనా ప్లేస్ తీసుకుని ఒక 7 ఇయర్స్లో ఇల్లు ఏమన్నా ప్లాన్ చేస్తే బాగుంటుందా అన్నారు కదండి. ఇది కూడా మంచి ఐడియానండి. మీకు ఒకవేళ ఇప్పుడే ఇల్లు తీసుకోవాలి అని చెప్పేసి అనుకుని ప్రతి నెల ఈఎంఐలు కట్టుకుంటాము అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు తీసుకున్నా మంచిదేనండి. లేదు 7 సంవత్సరాల తర్వాత తీసుకుంటాము, 15 లక్షలు పెట్టి ఇప్పుడు సైట్ కొనుక్కుంటాము అంటే అది మంచిదే. ఎందుకంటే సైట్ వాల్యూ పెరుగుతుందండి. ఇంటి వాల్యూ అంత వేగంగా పెరగదు, సైట్ వాల్యూ కొంచెం వేగంగా పెరుగుతుంది ఇంటితో పోలిస్తే. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఇల్లు కొనుక్కోవడం బెస్టా లేదంటే ఎక్కడైనా ప్లేస్ కొనుక్కోవడం బెస్టా అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. అలానే మీరు ఒకవేళ 15 లక్షలు పెట్టి ఇప్పుడు సైట్ కొన్నారనుకోండి, 7 సంవత్సరాల తర్వాత ఇల్లు కట్టాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు అని చెప్పేసి అన్నారు కదా. ఒకవేళ మీరు 7 సంవత్సరాల తర్వాత ఇల్లు కట్టాలి అనుకుంటే కనుక మీరు కొంచెం సేవింగ్స్ ఎక్కువ చేస్తూ వచ్చారనుకోండి, అప్పుడు మీకే బెనిఫిట్ కదా. 50% హోమ్ లోన్కి వెళ్తారు, 50% అంటే 50% మీ దగ్గర సేవింగ్స్ ఉంటాయి, 50% హోమ్ లోన్కి వెళ్తారు. అప్పుడు అలా అయితే మీకు కొంచెం ప్రతి నెల ఈఎంఐ అనేది కూడా తగ్గుతుంది, ఇక్కడ మీకు సైట్ వాల్యూ కూడా పెరుగుతుందండి. అలానే 7 సంవత్సరాలలో ఇల్లు కట్టుకోవడానికి ఎంతో కొంత మీరు సేవింగ్స్ అనేది చేస్తారనమాట. మీరు మీ అవైలబిలిటీని బట్టి మీ ఇంట్లో వాళ్ళందరూ కూర్చుని ఆలోచించుకుని మీరు ఒక మంచి డెసిషన్కి అయితే రండి. ఎందుకంటే ఇల్లు కట్టేటప్పుడు, పెళ్లి చేసేటప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ కంపల్సరీ ఉండాలండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.